ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఇప్పుడే సిరిగుప్ప నుంచి విచ్చేసిన మన వైడి వెంకటేశ్వర గారు, వారి సతీమణి.
కార్యక్రమానికి ఇంకా వాడవాడల, వీధి వీధిలో, ఈ ప్రపంచం నలుమూలలో ఉన్న వంశరాజ్ సోదరులు, కుటుంబ సభ్యులు ఖచ్చితంగా సహాయం చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. మీరందరూ కూడా సహాయం చేస్తారని చెప్పి మేము ఈ కార్యక్రమం చేపట్టినాము. ఏదో ఇది ఒక మల్లేష్ సార్కో, శివరంగ ప్రసాద్ వంశరాజ్కో ఇది నిర్ణయం చేయబడినటువంటిది కాదు. ఇది మీది, మాది, మనందరిది. కాబట్టి దీనికి మీ అందరూ కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ పనికి ఎస్పెషల్లీ మా తమ్ముడు జగదీష్ కుమార్ కూడా ఉద్యోగానికి రాజీనామా చేసిన తర్వాత బాగా గ్రామ గ్రామాలు తిరిగి అతను కూడా ఈ సంకల్పాన్ని పూర్తి చేయడం జరిగింది. అలాగే మా అబ్బాయి కూడా ప్రస్తుతం ఈ ట్రెజరర్గా ఉన్నారు. నేను ఉద్యోగ బాధ్యతలు ఉండడం వల్ల నేను నిర్వర్తించలేని పనులని మా బ్రదర్, మా అబ్బాయి ట్రెజరర్గా ఉంటూ ఐ భరత్ భూషణ్ అని చెప్పి అతను కూడా నిర్వర్తించినాడు. ఐ జగదీష్ కుమార్ అని మా తమ్ముడు ఇందాక ఇక్కడనే ఉన్నాడు పూజలో, మళ్ళీ ఎక్కడికి పోయినాడు, బహుశా అతను కూడా వచ్చి జాయిన్ అవుతారు. ఇదే అండి క్లుప్తంగా మనకు, ఇది మనందరిది. మళ్ళీ ఒకసారి కాదు, ఎప్పటికీ చెప్తాం, ఇది మీది, మాది, మనందరిది. దీన్ని మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి చేతుల మీద ఉంది. సభ మీద చాలా మంది ఉన్నారు, రకరకాలుగా మాట్లాడి పాతాళగంగ కనపడుతూ ఉంటుంది. ఒక రకంగా వాస్తు రకంగా కూడా బాగుంది అని చెప్పి అప్పుడు BHEL Muralikrishna, ఇంకా తదితరులు, మన మల్లేష్ సార్ అయితే అప్పుడు ఉన్నారు, నేను కూడా అప్పుడు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, ఎప్పటికీ ఉంటాం. అది చిరస్థాయిగా మా కుటుంబాలు అయితే దీంట్లో ఇన్వాల్వ్.
ಅವ್ರು ಒಂದು ಹಾಕಿ ಬಿಡ್ಬೇಕು, ಅವ್ರು ಒಂದು ಹಾಕಿ, ಅವ್ರು ಒಂದು ಹಾಕ್ತಾರೆ.
మన అఖిల భారత అన్నదాన సత్రము.